Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈరోజు ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ప్రతిరోజు ఉదయకాలమే దేవుడు తన అద్భుతమైన వాగ్దానాల చేత మనల్ని దర్శిస్తున్నాడు, మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనల గురించి ఆయన చింతిస్తున్నాడు. కాబట్టి మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. మనం చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన గురించి చింతిస్తున్నాడు, మన గురించి ఆయన ఆలోచిస్తున్నాడు. మనకి ఏది ఎప్పుడు కావాలో దేవునికి తెలుసు. చాలామంది చిన్న చిన్న విషయాలకి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఏం జరుగుతుందో నా జీవితంలో, నేను అది సాధిస్తానో సాధించలేనో, నాకు నా అనారోగ్యం పోతుందో పోదో, నా నాకు జాబ్ వస్తుందో రాదో అని చాలా విషయాలు చాలామంది చింతిస్తూ ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి తెలుసుకోండి, నీకు ఏది ఎప్పుడు కావాలో దేవునికి తెలుసు. ఆయన ఇస్తాడు. ఆయన నీ గురించి చింతిస్తున్నాడంటే నీ గురించి ఆయన ఎంత కేరింగ్ తీసుకుంటున్నాడో ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో ప్రియమైన దేవుని బిడ్డ. ఆయన నీ గురించి ఎంతో ఆలోచిస్తున్నాడు, నీ పట్ల గొప్ప గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. నీవున్న సమస్యల నుంచి బయటకు వచ్చే మార్గము ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి నువ్వు చింతించవద్దు, వేటి విషయం చింతించవద్దు. నీ భారం అంతా ఆయన మీద వేసేయి. ఈరోజు ఎంత పోరాటంలో నువ్వు వెళ్తున్నావో, ఎంత క్రిటికల్ కండిషన్లో నువ్వు ఉంటున్నావో ప్రియమైన దేవుని బిడ్డ, నీ భారం అంతా ఆయన మీద వేసే, ఆయనకు అప్పగించేసే. నీ కోసము కలువరి సిలువలో రక్తాన్ని చిందించిన దేవుడు, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు, ఈరోజు నువ్వు వేటి గురించి అయితే చింతిస్తున్నావో నీకు ఇవ్వడా? నీకోసం ప్రాణమే పెట్టాడు దేవుడు. నీకు జాబ్ ఇవ్వడా? నీకు సంతానం ఇవ్వడా? నీ జీవితాన్ని ఆయన ఆశీర్వదించడా? నీకు అప్పులు తొలగించడా? ఎందుకు చింతిస్తున్నావు? ఎందుకు టెన్షన్ పడిపోయి అనారోగ్యం పాలైపోయి ఎంతగానో బలహీనమైపోతున్నావు? ఎందుకు ప్రియమైన దేవుని బిడ్డ? ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆయన మీకు విడుదలని ఇవ్వబోతున్నాడు, ఆయన మీకు సహాయం చేయబోతున్నాడు. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి. ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
మా గురించి మీరు చింతించి చూస్తున్న గొప్ప దేవుడు నాయన ప్రభువా. యేసయ్య ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించండి. వారి చింతలన్నిటిని మీరు తొలగించండి నాయన. ఆర్థిక సమస్యలతో ఉంటున్న వారికి మీరు సహాయం చేయండి. అనారోగ్యాలతో ఉంటున్న వారిని స్వస్థపరచండి. జాబ్ లేని బిడ్డలకి జాబ్స్ ఇవ్వండి నాయన. విడిపోయిన కుటుంబాలు తిరిగి కట్టండి నాయన ప్రభువా. యేసయ్య ప్రభువా, నీ బిడ్డలకి ఈ రోజు చేయు పనులన్నిటిలో తోడుగా ఉండండి. వారి రాకపోకలన్నిటిలో మీ కాపుదల దయచేయండి. ఈ రోజు అంతటినీ నీ బిడ్డలకు ఆశీర్వాదకరంగా మార్చాలని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు యొక్క వాగ్దానాన్ని వీక్షించండి. అదేవిధంగా పాస్టర్ రాజేష్ డేవిడ్ అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. మీ గురించి ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉంటున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించును గాక. అందరికీ ప్రైజ్ లార్డ్.